హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ నేను ఈ వీడియోలో గులాబీ మొక్కను ఏ విధంగా నాటుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది అనేది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటానండి. అయితే ఈ గులాబీ కొమ్మలను ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా నాటుకుంటూ ఉంటారండి. నేనైతే నాటుకున్న విధానాన్ని అది సక్సెస్ అయ్యింది కాలేదు అనేది నేను లాస్ట్లో కూడా చూపిస్తాను. నా గులాబీ మొక్క నేను నాటి చూపిస్తానండి. ఎంత సక్సెస్ అయిందంటే సక్సెస్ అయినాకనే నేను మీకు ఈ పద్ధతిని అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా మనము ప్రతిసారి నర్సరీకి పోయి కొనుక్కు రావాల్సిన పని లేదు. మన చుట్టుపక్కల ఇంత పెద్ద పెద్ద గులాబీ మొక్కలు ఉన్న వాళ్ళు ఉంటే సరిపోతుంది. మనం ఈ విధంగా కొమ్మని కట్ చేసుకొని మనం ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఫస్ట్ గులాబీ కొమ్మను ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. కొంచెం కింది వరకు ఇలా పూసిన పువ్వుల కొమ్మనైతే కింది వరకు కట్ చేసుకోండి. ఎందుకంటే పైన పైన భాగం ఏదైతే ఉంటుందో ఆ కొమ్మ అది సన్నగా ఉంటుంది. కొంచెం మనం కింది వరకు కట్ చేసుకుంటే ఆ స్టెమ్ ఏదైతే ఉంటుందో అది లావుగా ఉంటుంది కాబట్టి మనకు ప్రాపగేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనము కొమ్మను ఒక ఇంత సైజులో మనం కట్ చేసుకుంటే బాగుంటుందండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎంత సైజులో నేను కట్ చేసుకున్నానో. మనకు ఇంత సైజు ఉంటే సరిపోతుంది. నేను ప్రతిసారి flowers పూసినప్పుడు అయితే చెప్తూనే ఉంటాను, కింది వరకు కట్ చేసుకోండి, మళ్ళీ సైడ్ నుంచి బ్రాంచెస్ వస్తూ ఉంటాయి, flowers మొగ్గలు వస్తూ ఉంటాయని. నేను ఈ విధంగా కట్ చేసుకున్న దాన్ని అయితే ఒక ఫ్లవర్ వాజ్ ఉంటుందండి, అందులో వాటర్ వేసి నేను ఈ విధంగా పెట్టి మా దేవుడి పటాల ముందైతే పెడతాను. ఇంకా వన్ వీక్ తర్వాత అన్ని flowers ఇంత బాగా విచ్చుకున్నాయండి. ఒక్కొక్క ఫ్లవరు ఎంత సైజులో ఉండిందంటే అంత సైజు, ఒక అరచేతి మందం ఉండింది. ఈ విధంగా నాటుకున్నాక మనకు ఒక వన్ వీక్ వరకు బాగుంటాయండి flowers. ఆ తర్వాత వన్ వీక్ తర్వాత పెటల్స్ అన్నీ రాలిపోతూ ఉంటాయి. అప్పుడు మనము ఇంకా ఆ గులాబీ పువ్వులను అంతా కత్తిరించేసి మనం ఆ ఫ్లవర్ వాజ్ నుంచి కొమ్మని ఈ విధంగా బయటికి తీసి మన దగ్గర అలోవెరా ఉంటే అలోవెరానైతే తీసుకోండి. ఇంకా ఈ అలోవెరాని ఈ విధంగా ఘాటు పెట్టుకొని మన కొమ్మని ఇందులో గుచ్చుకునేదేనండి. ఈ అలోవెరా అనేది యాంటీ ఫంగల్గా యూజ్ అవుతుంది. నెక్స్ట్ మనకు రూట్ రూట్స్ రావడానికి కూడా ఈ అలోవెరా అనేది బాగా ఉపయోగపడుతుంది. ఇలా కిందికి ఉన్న ఆకులు ఏవైతే ఉంటాయో వాటిని కూడా కత్తిరించుకోండి. నెక్స్ట్ ఒక కొమ్మని మనము ఒక మూడు భాగాలుగా చేసుకుంటే సరిపోతుంది. పెద్దగా ఉంది కాబట్టి నేనైతే ఇక్కడ మూడు భాగాలుగా అయితే చేసుకున్నాను, అంటే త్రీ పార్ట్స్ చేసుకున్నానండి. ఇంకా కింద ఉన్న ఆకులను మనమంతా తెంచేయాలి, ఎందుకంటే అన్ని ఆకులు ఉంటే కొమ్మ అంత బాగా నాటుకోదు. ఒక రెండు మూడు ఆకులు ఉంటే సరిపోతుందండి. నెక్స్ట్ కట్ చేసుకునేది వచ్చేసి కొంచెం క్రాస్గా కట్ చేసుకోండి. నేను ఈ విధంగానైతే అలోవెరాలో గుచ్చుతాను కొమ్మని. ఈ విధంగా ఇక్కడ వీడియోలో చూపించిన విధంగానైతే కొమ్మని అలోవెరాలో ఈ విధంగా గుచ్చుకోండి. అన్ని కొమ్మలు మనం ఏమైతే ఏవైతే నాటుకుంటామో అవన్నీ మనం ఈ విధంగా గుచ్చుకుంటే సరిపోతుంది. అంతేనండి. ఇది చాలా ఈజీ పద్ధతి, చాలా సులువైన పద్ధతి. తర్వాత హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉన్న పద్ధతి అండి. నేనైతే ప్రతిసారి ఈ విధంగానే నాటుకుంటాను. యాక్చువల్గా నేను ఫస్ట్ నాటుకొని సక్సెస్ అయిన వీడియో చూపించలేదు. అది ఎందుకంటే అది మనకు సక్సెస్ ఈ విధంగా నాటుకుంటే సక్సెస్ అవుతుందా లేదా అనేది తెలియదు కాబట్టి, ఇలా నాటుకుంటే సక్సెస్ అయింది కాబట్టి మళ్ళీ నేను ఈ వీడియోలోనైతే చూపిస్తాను చూపిస్తున్నాను. ఈ విధంగా మనము మూడు కొమ్మలు, నేను చెప్తూ ఉన్నాను మా ఆయనతో ఫాస్ట్గా చేయండి అని, మా ఆయన లేదు వీటిని నిదానంగా ప్రేమగా చేస్తేనే నాటుకుంటాయి అని చెప్తున్నాడు. కాబట్టి మొక్కలను నాటుకునేటప్పుడు కూడా కొంచెం ప్రేమగా ఇవి బాగా రావాలి అని ఒక సంకల్పం చేసుకొని నాటుకోండి, ఇంకా బాగా వస్తాయి. నెక్స్ట్ ఈ విధంగా ఒక పెద్దది స్టిక్ ఏదన్నా ఉంటే ఈ విధంగా మన ఎన్ని కొమ్మలు ఉంటాయో అన్ని హోల్స్ అయితే చేసుకోండి. ఆ హోల్స్ చేసుకొని అందులో ఈ కొమ్మలను గుచ్చుకుంటే సరిపోతుంది. ఈ సాయిల్ మిక్చర్ వచ్చేసి కోకోపిట్, రెడ్ సాయిల్, కొంచెం తర్వాత ఆవు పేడ ఉంటే అది తీసుకోండి, సరిపోతుంది మూడు. ఈ విధంగా మనము చిన్న హోల్స్ చేసుకొని అందులో కొమ్మలు పెట్టుకొని గట్టిగా మనము ప్రెస్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా ప్రెస్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ ఇచ్చుకోవాలి. వాటర్ ఇచ్చుకొని మనం షేడెడ్ ప్లేస్లో పెట్టుకోవాలండి. ఆ షేడెడ్ ప్లేస్లో పెట్టుకున్నాక కరెక్ట్ ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్కి మొక్క బాగా నాటుకుంటుందండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది ఒక వన్ మంత్ తర్వాత ఈ విధంగానైతే నాటుకునిందండి. ఇంకొక మొక్క కూడా ఉంది, రెండు మొక్కలండి. ఇదైతే ఇంకా బాగా నాటుకునింది. ఈ విధంగా మనము ప్రతిసారి నర్సరీకి పోవలసిన అవసరం లేదండి. మనకు నచ్చిన కలర్ ఎక్కడైనా పెద్ద మొక్క ఉండిందంటే మనం ఈ విధంగా కొమ్మను తెచ్చుకొని అయితే ఈ వీడియోలో చూపించినట్టుగా మీరైతే propagate చేసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ అయితే సక్సెస్ అవుతారు. ఇక్కడ చూస్తున్నారు కదండి, నేనైతే పైన ఒక కవర్ పెట్టేది, కవర్ తీసేది అట్లా ఏమీ చేయలేదు. అలా మట్టిలో గుచ్చి తర్వాత షేడెడ్ ప్లేస్లో పెట్టేది అంతేనండి. ఇది చిన్న ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you.